BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి చాలా జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో ఎవరైతే ఏపీ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు మరియు ఏపీ టెట్ జూలై రెండు వేల ఇరవై నాలుగుకు ప్రిపేర్ అవుతున్నారో అటువంటి అభ్యర్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉండేటటువంటి ఉచిత శిక్షణా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో మరి స్టడీ సర్కిళ్ల ద్వారా ఉచిత శిక్షణ కార్యక్రమం ప్రభుత్వం నిర్వహించబోతుంటే, కొన్ని చోట్ల స్టడీ బోర్డుల ద్వారా, కొన్ని చోట్ల అక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధుల కారణంగా ఉచిత శిక్షణ తరగతులు అనేవి జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం ఇప్పుడు మరి ఇక్కడ కూడా ఉచితంగా మెగా డిఎస్సి శిక్షణ అనేది ఇవ్వబోతున్నట్టు సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మెగా డిఎస్సి పరీక్షలకు ఉచిత శిక్షణ, గిరిజన నిరుద్యోగ యువతకు అవకాశం. మెగా డిఎస్సి పరీక్షలకు హాజరయ్యే ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలకు చెందిన గిరిజన తెగల నిరుద్యోగ యువత వంద మందికి సుమారు మూడు నెలల వరకు బస, బోర్డింగ్ సౌకర్యాలతో ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు కలెక్టర్ జి సృజన మంగళవారం ఓ ప్రకటనలో తెలిపారు. డిగ్రీ బీఈడి లేదా ఇంటర్ డిఈడి, టెట్ లేదా స్క్రీనింగ్ టెస్ట్ పరీక్షల్లో పొందిన మార్కులను బట్టి ఎంపిక చేయనున్నట్టు పేర్కొన్నారు. వయోపరిమితి విద్యాశాఖ డిఎస్సి మార్గదర్శకాల ప్రకారం ఉంటాయని అన్నారు. కుల నువా కుల నివాస ధృవీకరణ పదో తరగతి నుంచి విద్యార్హతల పత్రాలు, బయోడేటాతో ఈ నెల ఏడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు విజయవాడ ఏలూరు రోడ్లోని ఇంటి నెంబర్ నలభై ఎనిమిది డాష్ తొమ్మిది డాష్ పది డాష్ ఒకటి విష్ణునగర్ గునిదల పవర్ ఆఫీస్ పక్కన ఉన్న జిల్లా గిరిజన సంక్షేమ సాధికార కార్యాలయంలో అందజేయాలని అన్నారు. వివరాలకు nine triple six three nine two five double zero నంబర్లో సంప్రదించాలని సూచించారు. ఇక కోచింగ్ సెంటర్ల నుంచి దరఖాస్తులు అంటూ ఇక్కడ మనం కంటిన్యూషన్ చూస్తూ ఉన్నాం. ఈ నెల మూడో వారం నుంచి డిఎస్సిలో ఉచిత శిక్షణ ఇవ్వనున్న క్రమంలో అన్ని సౌకర్యాలు ఉన్న కోచింగ్ కేంద్రాల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు కలెక్టర్ తెలిపారు. విజయవాడ గుణదల్లోని గిరిజన సంక్షేమ కార్యాలయంలో ఈ నెల పన్నెండులోగా దరఖాస్తులను అందజేయాలని సూచించారు. అనంతరం ఆయా కోచింగ్ కేంద్రాలను కమిటీ వారు తనిఖీ చేసి ఎంపిక చేయనున్నట్లు ఆమె పేర్కొన్నారు. కాబట్టి ఎవరైతే విజయవాడ మరియు కృష్ణా అంటే ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలకు చెందినటువంటి నిరుద్యోగ గిరిజన యువత ఉన్నారో అటువంటి వారు మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మరి ప్రభుత్వం మీకు సంబంధించినటువంటి ఫీజు ఇవన్నీ కూడా పే చేస్తూ మరి బయట ఉన్నటువంటి కోచింగ్ సెంటర్ల ద్వారా మీకు కోచింగ్ ఇప్పిస్తూ పరీక్షలకు ప్రిపరేషన్ అనేది చేయించడం జరుగుతుంది. మరి కోచింగ్ సెంటర్ల ద్వారా కూడా దరఖాస్తులు స్వీకరిస్తున్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి వంద సీట్లు అనేవి ఉన్నాయి. వీటికి మరి టెట్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా మరి ఎంపిక చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ నెల ఏడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు మరి ఇక్కడ పేర్కొన్నటువంటి చిరునామాలో మీ దరఖాస్తులు మీరు సమర్పించవచ్చు.
ఇక మరోపక్క కేజీబీవీ స్కూళ్లలో టీచింగ్ పోస్టుల భర్తీని పారదర్శకంగా నిర్వహించాలి అంటూ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి మరి లోకేష్ పేర్కొనడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆ పోస్టుల భర్తీ పారదర్శకంగా నిర్వహించాలి. కేజీబీవీ స్కూళ్లలో టీచింగ్ పోస్టుల భర్తీ పారదర్శకంగా నిర్వహించాలని విద్యాశాఖ ఉన్నతాధికారులను మంత్రి లోకేష్ ఆదేశించారు. వంద శాతం అకాడమిక్ ప్రతిభ ఆధారంగానే ఎంపిక చేయాలని అన్నారు. అధికారులతో ఉండవల్లిలోని తన తన నివాసంలో సమీక్ష నిర్వహించారు. ప్రతి తరగతికి కనీసం ఒక టీచర్ ఉండేలా సర్దుబాటు చేయాలని అన్నారు అని ఆయన సూచించారు. కేవలం పాఠ్యాంశాల్లోనే కాకుండా స్పోర్ట్స్, కల్చరల్ ఈవెంట్స్ లోనూ విద్యార్థులను ప్రోత్సహించాలని అన్నారు. ఇక ప్రతి తరగతికి ఒక టీచర్ ఉండేలా సర్దుబాటు చేయాలి అంటూ విద్యాశాఖ సమీక్షలో మంత్రి లోకేష్ పేర్కొనడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో ప్రతి తరగతికి ఒక టీచర్ ఉండేలా సర్దుబాటు చేయాలని అధికారులను మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. ఉండవల్లి నివాసంలో పాఠశాల విద్యా ఉన్నతాధికారులతో మంగళవారం సమీక్ష నిర్వహించారు. సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా వంద మందికి పైగా ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించాలని మంత్రి నిర్ణయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న మైనర్ మాధ్యమ విద్యార్థులకు ఆంగ్లంతో పాటు వారి మాతృభాష పైన పట్టు సాధించేలా పాఠ్యాంశాల రూపకల్పన చేయాలి. పాఠశాలల్లో సైన్స్ ప్రయోగ సామగ్రి ఏర్పాటు చేయాలి. విద్యా ప్రమాణాల మెరుగుదలకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమావేశాలు నిర్వహించాలి. కేజీబీవీల్లో బోధనా పోస్టులను పారదర్శకంగా భర్తీ చేయాలని సూచించారు. ఇక మరుగుదొడ్ల ఫోటోలు తీసే పని లేదు. పాఠశాలల్లో మరుగుదొడ్ల ఫోటోలు తీసే బాధ్యతల నుంచి ప్రభుత్వం ఉపాధ్యాయులను తప్పించింది. ఇకపై ఉదయాన్నే మరుగుదొడ్డి ఫోటోలు తీసి అప్లోడ్ చేసే పని ఉపాధ్యాయులకు లేదు. ఈ విధానాన్ని ఆపేశాం. ఈ ఆప్షన్ యాప్ నుంచి కూడా తొలగించాం అని మంత్రి నారా లోకేష్ ఎక్స్ లో పేర్కొన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ లో టీచర్ల సర్దుబాటుకు సంబంధించి పదవ తేదీన టీచర్ల సర్దుబాటు అంటూ చూస్తున్నాం. పన్నెండు నుంచి ప్రతి స్కూల్లో పూర్తి స్థాయిలో ఉపాధ్యాయులు. ప్రశ్నార్థకంగా సింగిల్ స్టూడెంట్ పాఠశాలలు జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేయాలని ఉపాధ్యాయ సంఘాల డిమాండ్. ఈ విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత, మిగులు సమస్య వెంటాడుతోంది. ఈ నెల పదవ తేదీతో ఆ సమస్యకు తెరపడనుంది. ఉన్నతాధికారుల ఆదేశాలనుసారం మండల, జిల్లాల వారీగా ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత ఉన్న పాఠశాలల్లో గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్వహించిన విద్యాశాఖ సమీక్షలో ప్రతి పాఠశాలలో ఉపాధ్యాయులు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఉపాధ్యాయుల కొరత ఉన్న పాఠశాలను గుర్తించి సర్దుబాటు చేయాలని, అవసరమైతే విద్యా వాలంటీర్లను నియమించాలని ఆదేశించారు. ప్రభుత్వం ఏర్పడగానే ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం డిఎస్సికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ ఏడాది డిసెంబర్ లేదా వచ్చే ఏడాది ప్రారంభంలో డిఎస్సి ద్వారా పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈలోగా ఉపాధ్యాయుల కొరత ఉన్న పాఠశాలల్లో విద్యార్థుల పాఠ్యాంశాల బోధనకు ఇబ్బందులు తలెత్తకుండా నూతనంగా విద్యా వాలంటీర్లు నియమించాలని ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా తొలుత మిగులు ఉపాధ్యాయులు ఉన్న పాఠశాలల్లోనూ ఉపాధ్యాయులను అవసరమైన చోటకు సర్దుబాటు చేసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ఈ విద్యా సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా వేలాది పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య గణనీయంగా పడిపోయింది.
ఈ క్రమంలో విద్యార్థుల సంఖ్య కంటే అధికంగా ఉన్న ఉపాధ్యాయులకు అవసరమైన పాఠశాలలకు వర్క్ అడ్జస్ట్మెంట్ చేయనున్నారు. ఈ ప్రక్రియను తొలుత మండల స్థాయిలో చేపట్టనున్నారు. ఒకే మండలంలో ఉపాధ్యాయుల కొరత మిగులు ఉన్న పాఠశాలను ఇప్పటికే అధికారులు గుర్తించారు. మిగులు ఉన్న పాఠశాల నుంచి అదే మండలంలో అవసరమైన పాఠశాలలకు సర్దుబాటు చేపడుతున్నారు. ఆ మండలంలో ఉపాధ్యాయుల అవసరమున్న పాఠశాలలు లేకున్న ఎడల అదే జిల్లాలోని ఇతర మండలంలోని పాఠశాలకు సర్దుబాటు చేపడతారు. ఈ నెల పదవ తేదీలోగా ఈ సర్దుబాటు ప్రక్రియను పూర్తి చేయనున్నట్లు తెలుస్తోంది. పన్నెండవ తేదీ నాటికి సర్దుబాటులో భాగంగా తమకు కేటాయించిన పాఠశాలలో ఉపాధ్యాయులు విధులు నిర్వహించేలా అధికారులు కసరత్తు చేపడుతున్నారు. మిగులు ఉన్న టీచర్ల సర్దుబాటు ప్రక్రియ ముగిసిన తర్వాత ఉపాధ్యాయుల అవసరం ఉన్న పాఠశాలల్లో విద్యా వాలంటీర్ల నియామక ప్రక్రియను చేపట్టనున్నారు. అయితే సర్దుబాట్లు అనంతరం ఎంతమంది వాలంటీర్ల అవసరం ఉంటుందనే విషయంపై స్పష్టత రానుంది. ఈ క్రమంలో గత డిఎస్సీలలో పోస్టింగ్ లేకుండా ఖాళీగా ఉంటున్న అభ్యర్థులు ఇప్పటి నుంచే పోటీ పడుతున్నారు. సింగిల్ స్టూడెంట్ పాఠశాలలపై గందరగోళం. గత వైసీపీ ప్రభుత్వం పాఠశాల విద్యలో తీసుకొచ్చిన జీవో వన్ వన్ సెవెన్ పై ఉపాధ్యాయ వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తోంది. ఈ జీవో తీసుకువచ్చిన అనంతరం మూడు, నాలుగు, ఐదు తరగతుల విలీనం చేపట్టారు. విలీనం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రాథమిక పాఠశాలలు సింగిల్ డిజిట్ ఉప విద్యార్థులున్న పాఠశాలలుగా మారిపోయాయి. జీవో వన్ వన్ సెవెన్ ప్రకారం పది మంది లోపు విద్యార్థులున్న ప్రాథమిక పాఠశాలలోని ఉపాధ్యాయులను ఉన్నత పాఠశాలలకు పని సర్దుబాటు చేయాల్సి ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పదిలోపు విద్యార్థులున్న పాఠశాలలు ఆరు వేలకు పైగా ఉన్నాయి. ఇలా చేస్తే దాదాపు ఆ పాఠశాలలన్నీ రద్దు చేయాల్సి ఉంటుంది. అమల్లో ఉన్న జీవో ప్రకారమే ఉపాధ్యాయుల సర్దుబాటు ప్రక్రియను చేపడుతుండటంతో సింగిల్ స్టూడెంట్ పాఠశాలలు భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారింది. అయితే ప్రభుత్వం ఈ వ్యవహారంపై ఎలాంటి ప్రయత్నం చేయకుండా సర్దుబాటు ప్రక్రియను చేపడుతుండడం ఉపాధ్యాయులను గందరగోళానికి గురిచేస్తోంది. ఇదే క్రమంలో సర్దుబాట్లు చేపట్టిన ఎడల రాష్ట్రంలోని ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రాథమిక పాఠశాలకు తీవ్ర నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని ఉపాధ్యాయ వర్గాలు భగ్గుమంటున్నాయి. ఈ జీవోను వ్యతిరేకిస్తూ గత ప్రభుత్వ హయాంలో ఉపాధ్యాయ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేశాయి. కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉపాధ్యాయ సంఘాల నేతలు విద్యాశాఖ మంత్రి లోకేష్ ను కలిసి జీవో వన్ వన్ సెవెన్ ను రద్దు చేయాలని వినతులు అందజేసినా ఈ జీవో రద్దుపై ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. ఇదే క్రమంలో ఈ అధికారులు ఉపాధ్యాయుల నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. సర్దుబాటు ప్రక్రియను ప్రారంభించడంలో ఉపాధ్యాయులు భగ్గుమంటున్నారు. జీవో వన్ వన్ సెవెన్ ను రద్దు చేసి తర్వాతనే ఉపాధ్యాయుల పని సర్దుబాటు ప్రక్రియను చేపట్టాలని ఉపాధ్యాయులు డిమాండ్ చేస్తున్నారు. జీవో వన్ వన్ సెవెన్ తో ఉపాధ్యాయుల సర్దుబాటు సరైన నిర్ణయం కాదు అంటూ ఉపాధ్యాయ సంఘాలు పేర్కొనడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం ఈ నెల పదవ తేదీలోగా ఉపాధ్యాయుల సర్దుబాటు చేపట్టనున్న నేపథ్యంలో గత ప్రభుత్వం అమల్లోకి తీసుకువచ్చిన జీవో వన్ వన్ సెవెన్ ను రద్దు చేయాలంటూ ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. పని సర్దుబాటు పేరుతో పది మందిలోపు విద్యార్థులు గల ప్రాథమిక పాఠశాలను మూసివేయాలని పాఠశాల విద్యాశాఖ ఆలోచించడం అనాలోచిత నిర్ణయమని, వెంటనే ఆ ఆలోచనను ఉపసంహరించుకోవాలని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎల్ సాయి శ్రీనివాస్, మల్లు రఘునాథ్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జీవో వన్ వన్ సెవెన్ ను రద్దు చేయకపోగా అదే జీవోతో టీచర్లు పని సర్దుబాటు చేయడానికి పూనుకోవడం ఎంతవరకు సబబని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బాలాజీ, ప్రధాన కార్యదర్శి జీవి సత్యనారాయణ ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. జీవో వన్ వన్ సెవెన్ రద్దుపై వెంటనే ఉపాధ్యాయ సంఘాలతో సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేసి చర్యలు తీసుకోవాలని షెడ్యూల్ ట్రైబ్స్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు గొర్ర సుధాకర్, ప్రధాన కార్యదర్శి కుమార్ డిమాండ్ చేశారు. ప్రభుత్వ విధానాల వలన అస్తవ్యస్తంగా మారిన విద్యారంగ సమస్యను పరిష్కరించకుండా పని సర్దుబాటు చేయడం సరైంది కాదని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు హృదయరాజు చిరంజీవి పేర్కొన్నారు. వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేయకుండా ఉపాధ్యాయుల సర్దుబాటు తగదని మరి ఉపాధ్యాయ సంఘాలను కూడా పేర్కొనడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఇవి రోజున్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.